నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో తాగునీటి కుళాయిల కనెక్షన్లను క్రమబద్ధీకరించి పన్నుల వసూళ్లను వేగవంతం చేయాలని కమిషనర్ వైవో నందన్ ఆదేశించారు కార్పొరేషన్ కార్యాలయం కౌన్సిల్ సమావేశం మందిరంలో ఇంజనీరింగ్ విభాగం హౌసింగ్ టిట్కో అధికారులు వార్డు సచివాలయ అమ్యూనిటీస్ కార్యదర్శులతో వారాంతపు సమీక్షా సమావేశాన్ని ఆయన నిర్వహించారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని గృహాలకు తాగునీటి కనెక్షన్ ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు పన్ను పరిధిలోకి రాకుండా అక్రమంగా వాడుతున్న కుళాయిలను గుర్తించి పన్నులు నమోదు చేయాలని సూచించారు సచివాలయ పరిధిలో అనధికారిక కుళాయి కనెక్షన్లను గుర్తించి వాటిని క్రమబద్దీకరించడంలో కమ్యూనిటీస్ కార్యదర్శులు బాధ్యత వహించాలని సూచించారు సర్వేల ద్వారా గుర్తించిన అనధికారిక కనెక్షన్ల యాజమానులకు నోటీసులు జారీ చేసి వాటిని క్రమబద్దీకరించి పన్ను పరిధిలోకి తీసుకువచ్చి పన్నుల వసూళ్ల ప్రక్రియను